తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆయన ఎంత వైలెంట్గా ఉంటాడో మనకందరికీ కూడా తెలిసిందే. 2014 నుంచి 2019 మధ్యకాలంలో అధికారంలో ఉన్నప్పుడు చింతమనేని ప్రభాకర్ గారు ఒక ఎంఆర్ఓని, ఒక మహిళా ఎంఆర్ఓని ఏ విధంగా వేధించాడో మనం చూసాం. దానికి సంబంధించి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడింది. ఆ సమయంలో చింతమనేని ప్రభాకర్ గారి మీద అనేక రకాలుగా ఒక నెగిటివ్ ప్రచారం అయితే గట్టిగా రావడం కూడా జరిగింది. కానీ ఆయన గత 2 రోజులకు ముందు చేసినటువంటి ఒక మంచి పనిని చూసి చాలామంది అప్రిషియేట్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే సాధారణంగా రాజకీయ నాయకులను నిత్యం ఏదో ఒక సన్మానం జరుగుతూ సాలువాలు కప్పుతూనే ఉంటారు. చాలామంది నాయకులు వాటిని పక్కన పడేస్తూ ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఆ సాలువాలను పక్కన పడేయకుండా వాటిని డ్రెస్సులుగా కుట్టించి పంచాడు. డ్రెస్సులుగా కుట్టించి పంచాడు అందరికీ. ఆయనే దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు. ఈ వినూత్న ఆలోచన చాలా గొప్ప నిర్ణయం, అది గొప్ప ఆలోచన. అది వివిధ సందర్భాల్లో ఆయన కలవడానికి వచ్చినటువంటి రాజకీయ నాయకులు కానీ తనకు సన్మానంగా వచ్చినటువంటి సాలువాళ్ళని పక్కన పడేయకుండా వాటిని గౌన్లుగా కుట్టించి విద్యార్థులకు పంచాడు ఆయన. ఒక్కో గౌన్కి 450 రూపాయలు ఖర్చు చేసి హాస్టల్లో, స్కూళ్ళలో 250 పేద విద్యార్థినులకు వాటిని అందజేయడం కూడా జరిగింది. నిత్యం సన్మానాలు అందుకునే ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే ఎంతోమంది పేద పిల్లలకి ఉపయోగపడుతుందని చెప్పేసి చింతమనేని గారు పేర్కొనడం కూడా జరిగింది. గొప్ప ఆలోచన, గొప్ప నిర్ణయం. ఇలాంటి చేర రాజకీయ నాయకులు కొంతమంది తీసుకొని పడేస్తూ ఉంటారు. పడేయకుండా వాటిని అన్నింటిని కూడా ఏదో ఒక రకంగా ఉపయోగిస్తే పేదలు చాలామంది ఉన్నారు, వాళ్ళకంతా కూడా పంచచ్చు. చింతమనేని ప్రభాకర్ గారు చేసినటువంటి ఈ మంచి ఆలోచనని రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా గొప్ప ఆలోచన. ఇలాంటి చాలామంది చేయాలి.